ఇటు చాలా మంది కుంగిపోతారు, దానికి రెట్టింపు ఎనర్జీతో వస్తున్నారు. సో అదంతా పక్కన పెడితే బిగ్ బాస్లో మీ ఆటిట్యూడ్ చూసి, మీ క్యారెక్టర్ చూసి చిరంజీవి గారు మిస్సెస్ సురేఖ గారు బిర్యానీ తీసుకొచ్చారు. మర్చిపోతారా? ఇప్పటికీ మాకు గుర్తుంటారు.
అస్సలు మర్చిపోను. నేను ఇప్పుడు ఈరోజు పద్మవిభూషణ్ అవార్డు వచ్చింది కదా సార్కి, చిరంజీవి సార్కి, ఇగో ఇందాక వెళ్ళి కలిసేసి వచ్చి ఇక్కడ కూర్చున్నా నేను ఇప్పుడు ఇందాక. సో ఇప్పటికీ యాక్సెస్ ఉంది. సో ఇప్పటికీ నేను వెళ్ళినప్పుడు అదే ప్రేమ ఆప్యాయత, వాళ్ళ ఇంట్లో కూర్చొని లైక్ కాఫీ తాగి మళ్ళీ లైక్ వెళ్ళి కంగ్రాచులేషన్ చెప్తాను, ఏ సోహెల్ ఎట్లున్నావు అది ఇది అని చెప్పేసి ఆ మాట. So still it is there. So నేనేందంటే basically ఆయన దగ్గర నుంచి నేను ఎప్పుడు ఏం ఎక్స్పెక్ట్ చేయాలి, ఓన్లీ వన్ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఆయన, నేను ఓన్లీ ఇప్పటిదాకా నేను ఎప్పుడు ఆ గ్రాటిట్యూడ్ ఎందుకు పెట్టుకుంటానంటే ఆ ఫినాలే వల్ల సోహెల్ గాడు స్టిల్ మూవీస్ చేసుకుంటూ ఉన్నాడు అండ్ ఎవ్రీ వన్ ఎక్కడికి వెళ్ళినా కూడా అరే ఈయన వెనకాల చిరంజీవి సార్ ఉన్నారా, ఒక షాడో ఉంది అని చెప్పేసి అట్లా ఒక పేరు ఉంది చిరంజీవి గారు కానీ నాగార్జున సార్ కానీ. సో.